నమస్తే అండి, మీరు చూస్తున్నారు MM inspire యూట్యూబ్ ఛానల్. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే వార్తాపత్రికలు మరియు వాటి యొక్క స్థాపకుడు అండి. ఇండియన్ హిస్టరీలో వార్తాపత్రికలు వాటి యొక్క స్థాపకుడు అండి. మనకు ఎస్ఐ Constable Mains ఎగ్జామ్లో కంపల్సరీ వార్తాపత్రిక వాటి యొక్క స్థాపకుడు గురించి 1 నుంచి 2 మార్కులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఏరియాని మీరు కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే సులభంగా 1 నుంచి 2 మార్కులు పొందొచ్చండి. ఆ పత్రిక ఎవరు, దాని స్థాపకుడు ఎవరో ఒక్కొక్కటి చూద్దాం చూడండి. First Voice of India. Voice of India అనే పత్రికను స్థాపించింది ఎవరంటే దాదాబాయి నౌరోజీ అండి. వాయిస్ ఆఫ్ india పత్రిక స్థాపకుడు దాదాబాయి నౌరోజీ అండి. రెండవ పత్రిక పీష్వా పత్రిక అండి. రెండవ పత్రిక పీష్వా, దీని యొక్క స్థాపకుడు అజిత్ సింగ్ అండి, అజిత్ సింగ్. మూడోది సుధారక్ పత్రిక అండి. సుధారక్ పత్రిక స్థాపకుడు గోపాలకృష్ణ గోఖలే అండి. సుధారక్ పత్రిక స్థాపకుడు గోపాలకృష్ణ గోఖలే అండి. నాలుగోది బాంబే క్రానికల్. బాంబే క్రానికల్ పత్రిక స్థాపకుడు ఎవరంటే ఫిరోజ్ షా మెహతా అండి. బాంబే క్రానికల్ పత్రిక స్థాపకుడు ఫిరోజ్ షా మెహతా అండి. తర్వాత కామన్వీల్ అండి. కామన్వీల్ పత్రిక స్థాపకుడు, కామన్వీల్ పత్రిక స్థాపకుడు ఎవరంటే అనిబిసెంట్ అండి. అనిబిసెంట్ కామన్వీల్ పత్రిక స్థాపకురాలు. తర్వాత గదర్ పత్రిక స్థాపకుడు, గదర్ పత్రిక స్థాపకుడు లాలా హరిదయాల్ అండి, లాలా హరిదయాల్. తర్వాత న్యూ india పత్రిక అండి. న్యూ india పత్రిక స్థాపకురాలు అనిబిసెంట్ అండి. న్యూ india పత్రిక స్థాపకురాలు అనిబిసెంట్ అండి. తర్వాత ఇండిపెండెంట్ పత్రికా స్థాపకుడు మోతీలాల్ నెహ్రూ. ఇండిపెండెంట్ పత్రికా స్థాపకులు మోతీలాల్ నెహ్రూ అండి. తర్వాత రఫ్త్ గఫ్తార్ పత్రికా స్థాపకుడు ఎవరంటే దాదాభాయ్ నౌరోజీ అండి. రాఫ్త్ గఫ్తార్ పత్రిక స్థాపకుడు దాదాభాయ్ నౌరోజీ. తర్వాత యుగాంతార్ పత్రికా స్థాపకుడు అండి. యుగాంతార్ పత్రికా స్థాపకుడు ఎవరంటే బరీందర్ ఘోష్ అండి. యుగాంతార్ పత్రిక స్థాపకుడు బరీందర్ ఘోష్. తర్వాత the peoples మరియు పంజాబీ పత్రికా స్థాపకుడు, the peoples మరియు పంజాబీ పత్రికా స్థాపకుడు ఎవరంటే లాలా లజపతి రాయ్ అండి. లాలా లజపతి రాయ్ the peoples Punjab పత్రిక స్థాపకుడు అండి. తర్వాత కుడి అరసు పత్రికా స్థాపకుడు ఈవి రామస్వామి అండి. కుడి అరసు పత్రికా స్థాపకుడు ఈవి రామస్వామి. తర్వాత యంగ్ india పత్రిక స్థాపకుడు గాంధీజీ అండి. యంగ్ india పత్రికా స్థాపకుడు గాంధీజీ. నవజీవన్ పత్రిక స్థాపకుడు కూడా గాంధీజీ అండి. నవజీవన్ పత్రికా స్థాపకుడు కూడా గాంధీజీ అండి. ఇంకపోతే సంవాద కౌముది, మిరాతుల్ అక్బర్, బంగదూత. సంవాద కౌముది, మిరాతుల్ అక్బర్, బంగదూత ఈ మూడు పత్రికలు రాజా రామ్మోహన్ రావు. మూడు పత్రికలు సంవాద కౌముది, మిరాతుల్ అక్బర్, బంగదూత ఈ మూడు పత్రికలు ఎవరి అంటే రాజా రామ్మోహన్ రావు అండి. తర్వాత సమాచార చంద్రిక అండి. సమాచార చంద్రిక అనే పత్రిక రాధాకాంత్ దేవ్ అండి. సమాచార చంద్రిక అనే పత్రిక రాధాకాంత్ దేవ్ అండి. తర్వాత డాన్ పత్రిక, డాన్ పత్రిక స్థాపకుడు మహమ్మద్ అలీ జిన్నా. డాన్ పత్రిక స్థాపకుడు మహమ్మద్ అలీ జిన్నా అండి. తర్వాత star of India, star of India పత్రికా స్థాపకుడు ముస్లిం లీగ్ అండి. స్టార్ ఆఫ్ india పత్రికా స్థాపకులు ఎవరంటే ముస్లిం లీగ్ అండి. తర్వాత బందీ జీవన్ అండి. బందీ జీవన్ పత్రికా స్థాపకుడు సచింద్రనాథ్ సన్యాల్ అండి. బందీ జీవన్ యొక్క పత్రికా సంపాదకుడు సచింద్రనాథ్ సన్యాల్ అండి. తర్వాత బెంగాలీ పత్రిక, బెంగాలీ పత్రిక స్థాపకుడు ఎవరంటే సురేంద్రనాథ్ బెనర్జీ అండి. బెంగాలీ పత్రిక స్థాపకుడు ఎవరంటే సురేంద్రనాథ్ బెనర్జీ అండి. ఇకపోతే అమృత బజార్ పత్రిక అండి. అమృత బజార్ పత్రిక స్థాపకులు ఎవరంటే శశికుమార్ ఘోష్ అండి. అమృత బజార్ పత్రిక స్థాపకులు శశికుమార్ ఘోష్ అండి. తర్వాత వందే మాతరం, వందే మాతరం పత్రిక స్థాపకులు ఎవరంటే అరవిందో ఘోష్ మరియు లాలా లజపతి రాయ్ అండి. వందే మాతరం పత్రిక స్థాపకులు ఎవరంటే అరవిందో ఘోష్ మరియు లాలా లజపతి రాయ్ అండి. తర్వాత ప్రబుద్ధ భారత్ ఉద్బోధిని, ప్రబుద్ధ భారత్ మరియు ఉద్బోధిని పత్రికా స్థాపకులు ఎవరంటే స్వామి వివేకానంద అండి. స్వామి వివేకానంద పత్రికా స్థాపకులు ప్రబుద్ధ భారత్ ఉద్బోధిని అండి. తర్వాత హితబోధిని, హితబోధిని అనే పత్రికా స్థాపకులు ఎవరంటే బండారు శ్రీనివాస శర్మ అండి. హితబోధిని పత్రికా స్థాపకులు బండారు శ్రీనివాస శర్మ అండి. తర్వాత మూక్ నాయక్, మూక్ నాయక్ అనే పత్రికా స్థాపకుడు అంబేద్కర్ అండి. మూక్ నాయక్ పత్రికా స్థాపకులు అంబేద్కర్. తర్వాత కామ్రేడ్ అండి. కామ్రేడ్ పత్రికా స్థాపకుడు, కామ్రేడ్ పత్రికా స్థాపకుడు ఎవరంటే మహమ్మద్ అలీ అండి. కామ్రేడ్ పత్రికా స్థాపకుడు మహమ్మద్ అలీ. తర్వాత బెంగాల్ గెజిట్ అండి. బెంగాల్ గెజిట్ అండి. దీన్ని స్థాపకుడు జేమ్స్ అగస్టన్ హక్కీ అండి. బెంగాల్ గెజిట్ పత్రిక స్థాపకుడు జేమ్స్ అగస్టన్ హక్కీ అండి. తర్వాత తొలి సాయంకాల పత్రిక, తొలి సాయంకాల పత్రిక మద్రాస్ మెయిల్ అండి. తొలి సాయంకాల పత్రిక ఏంటంటే మద్రాస్ మెయిల్ అండి. తొలి ఉర్దూ పత్రిక చూడండి. తొలి ఉర్దూ పత్రిక చూసినట్టయితే జాన్ జుమాన్ మామా. తొలి ఉర్దూ పత్రిక జాన్ జుమాన్ మామా అండి. తర్వాత లీడర్ పత్రిక అండి. లీడర్ పత్రిక స్థాపకుడు ఎవరంటే మదన్ మోహన్ మాలవ్య అండి. లీడర్ పత్రిక స్థాపకులు ఎవరంటే మదన్ మోహన్ మాలవ్య అండి. తర్వాత the Vakil Al Hilal, the Vakil Al Hilal పత్రికా స్థాపకుడు ఎవరంటే అబ్దుల్ కలాం ఆజాద్ అండి. The Vakil all Hilal అనే పత్రికా స్థాపకుడు అబ్దుల్ కలాం ఆజాద్ అండి. తర్వాత కేసరి మరియు మరాఠా పత్రికా స్థాపకులు ఎవరంటే బాలా గంగాధర్ తిలక్ అండి. కేసరి మరియు మరాఠా పత్రిక స్థాపకులు ఎవరంటే బాలా గంగాధర్ తిలక్ అండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ముందు ముందు వీడియోల రూపంలోకి మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ఈ 2 రోజులలో ఫాస్ట్గా మీ ముందుకు తేవడానికి ప్రయత్నం చేస్తాను. Watching for videos.